పాలు నీళ్ళ బంధం ఇది జన్మ జన్మల బంధం, పువ్వు తేనెల బంధం.
పైన పైన బట్ట కింద ఏమి లేవే, ఏమి లేవే.
అవురా,
అమ్మాయికి
నీ డిగ్రీ చదివితే నేను ఎంబీబీఎస్ చదివినా.
నువ్వు ఎంబీబీఎస్ ఏం
What is your name? What is your name?
Hey Prabhu.
అనుసుందే అనుసుందే.
కలుస్తురా లేదో అని అడుగు,
అమ్మాయి
కలుస్తురా లేదో అని అడుగు.
అమ్మాయి.
నమస్కారం.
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 నమస్కారం పెద్దయినా. నమస్కారం. నమస్కారం. ఏం పేరు నీ పేరా?
చాబోలేసి.
చాబోల్ ఎస్ఐ. మీ పేరు?
నా పేరు చెన్నకేశులు, మా చెల్లెలు లక్ష్మి.
చెన్నకేశవులు. లక్ష్మి. ఏంటి మీ సమస్య ఏంటి అసలు?
నా సమస్య ఏమన్నా అన్న,
మీ ప్రాబ్లం ఏంటి? ఎందుకు వచ్చింది వీడికి? మీకు ఎందుకు విడాకులు ఎందుకు కావాలా?
అమ్మాయి 4 రోజుల నుంచి మాట్లాడతలేదు.
నీతో మాట్లాడాలా? అమ్మాయి నువ్వంటే ఇష్టం లేదు, నాకు విడాకులు కావాలా, నీతో కలిసి ఉండలేను అంటుందే.
విడాకులు అంటే నేనేమి తప్పు చేయలేదు కదా.
ఏమో మరి అంటుంది, నువ్వేం చేసినావు, ఏం చేసినావు, ఎందుకు విడాకులు కావాలనుకుంటున్నారు మీరు?
విడాకులు కావాల్సిందే.
అదే ఎందుకు రీజన్ ఏముందా?
ఎందుకు తాగొచ్చేది రాత్రిపూట, ఏడంటే కొరికేది, కాల్చేది. ఇది మనిషా మానవ మృగమా?
ఎక్కడ కాల్సింది చెప్పు.
ఎక్కడ కాదు
అవి ప్రైవేట్ పార్ట్లో కాల్చిండు. 3 సంవత్సరాలు పెళ్ళి, పిల్లలు కన్నాం రా అంటే బయట వాళ్ళతో కనుక్కో, వాళ్ళతో కనుక్కో, వీళ్ళతో కనుక్కో,
పిల్లల్ని పెళ్లి చేసుకున్న అమ్మాయి నువ్వు కానీ అలా బయట వాళ్ళు కంతరా?
ఎవరు? నేనే అంట, నేను అనలేదు కదా బయట వాళ్ళకి.
అన్ని వాళ్ళు
అమ్మాయి ఊహించుకుంటుందన్నా,
ఎందుకు ఊహించుకుంటది
ఊహించుకో.
నేను ఊహించుకోలేదు. ఎందుకు గంట బయట వాళ్ళు నేను ఎందుకు అనాలి ఉంటది.
మరి? చెప్తుంది అమ్మాయి. అమ్మాయి ఎందుకు చెప్పుద్ది?
అమ్మాయి చాలా కంప్రెషన్ తీసుకుంటుంది.
ఏంటి
అబ్బో చాలా ఆలోచనలు ఉన్నాయి అమ్మాయి కాడ.
మరి నీ తప్పేం లేదంటున్నావు,
మరి ఏమి లేదు.
మాకైతే ఇష్టం లేదు,
అమ్మాయి ఏంటంటే మాట్లాడతలేదు, మాట్లాడాలి కదా.
నీతో మాట్లాడాల. ఎందుకు మాట్లాడలేదు?
ఏమి మొన్న మాట్లాడిచ్చిన కదా, మొన్న మాట్లాడిచ్చిన కదా.
మాట్లాడదు. వాడు తాగి ఆడంటే ఆడు పడిపోతే, ఆడంటే ఆడు కొరికితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఎవరు నేనేమో తాగే ఎప్పుడైనా ఊగలేదు కదా, అప్పుడైనా ఊగలేదు కదా,
ఎప్పుడు ఊగేది?
ఎప్పుడైనా ఊగలేదు కదన్నా, ఇప్పుడైనా ఊగలే.
ఊగితేనా సంసారం చేయొద్దా?
సంసారం చేయకుండా
మామ నీ అమ్మాయి ఉందని ఆ మాట మాట్లాడకాకు, నీ అమ్మాయి మాటే మాట్లాడకాకు, నా మాట మాట్లాడు ఒకసారి అన్న.
ఇంకెవరున్నారు మాట్లాడ? నీ గురించి అందరు తెలుసులే, ఊరు మొత్తం తెలుసు.
ఎవరికి ఏం తెలుసు? ఏం తెలుసు? ఏ ఊరు తెలుసు?
ఏం తెలుసు? అది లేదయ్యా, అది అది
ఏందా ఒరిజినల్గా ఉందయ్యా, ఒరిజినల్గా ఉందయ్యా.
ప్రపోజల్.
లేదంటుందా?
అతను లేదనుకుంటే అమ్మాయి లేదనుకోవాలి కదా.
ఏమమ్మా
అమ్మాయి చెప్పబెట్టేది వచ్చిందేమో.
ఏందా లేదా?
లేదంటుంది అమ్మాయి కూడా.
లేదు,
లేకుంటే ఈడాకలు, లేకుంటే ఈడాకలు.
అసలు వాడికి ఉంది కదా మాకు పెట్టేదానికి, నీకుంది
నాకున్నదండి
నీకే లేదంట కదా.
అసలు.
అన్నా, ఆ మాట మాట్లాడొద్దు.
ఇంకేం మాట మాట్లాడాలి?
నువ్వు అన్నావు కదా మామవు, నీ చెల్లెలి, నీ చెల్లెలికి ఏం తక్కువైంది చెప్పు.
ఏం తక్కువ చెల్లికి? ఏం తక్కువ చెల్లికి?
పైన పైన
ఏం తక్కువ?
అవురా
బట్ట కింద ఏమి లేవే, ఏమి లేవే.
చూడు, ఇంత చిల్లరగా ఉండవే, మళ్ళీ అమ్మాయికి ఎట్లా నచ్చుతున్నావు నువ్వు?
అవురా, నచ్చితే నచ్చుతా, లేకపోతే నచ్చను.
మళ్ళీ అందుకే కదా అమ్మాయి విడాకులు అనేది.
అవురా, ఆ అమ్మాయికి బాగా నేను ఇష్టం, ఫుల్గా ఉంది.
యాడిష్టం ఎంత? ఏమమ్మాయి ఉందా నీకు? లేదంట చూడు.
లేదా? ఏమి ఎందుకు లేదా? ఎందుకు లేదు?
నీకేముందనే, నీకేముందని అవన్నీ కాదు, నీకేం నాతో మాట్లాడు,
ఆగు ఆగు, నేను అడుగుతున్నాను, ఎందుకు లేదు? ఏం నువ్వు
నువ్వు నోరు మూయి.
అవన్నీ కాదు.
మూసుకో, నువ్వు మూసుకో.
లవ్ మ్యారేజే కదా మీది.
లవ్ మ్యారేజ్ మా ఇద్దరిది.
లవ్ చేసి ఎన్ని సంవత్సరాలు లవ్ చేసినావు?
10 అయింది.
మామూలుగా ఎన్ని సంవత్సరాలు అంటే 10వ తరగతి నుంచి చేస్తున్నావా?
10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు అయిందా?
నే 10వ తరగతి నుంచి చేస్తాను అమ్మాయిని.
అమ్మాయి లవ్ చేస్తున్నావు, లవ్ చేసి చేసుకున్నావు.
అంతకుముందు ఒకటి ఉంది, ఉందా లేదా?
నువ్వు ఆగు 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 మచ్చ, ఆగు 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 బామర్ది, నువ్వు చెల్లెల గురించి మాట్లాడు కాకు, నువ్వు మూసుకో.
అంతకుముందు ఒకటి ఉందా లేదా? అవన్నీ కాదు, అవన్నీ కాదు. అంతకుముందు ఒకటి ఉందా లేదా?
పట్టించుకోవడానికి
అవురా, నువ్వు మూసుకో.
ఇంకోటి ఉంది.
నీ
అమ్మాయి బాగా చదువుకునింది, కొద్దిగా ఫీలింగ్స్ ఉంటాయి.
ఏం చదువుకున్నది?
చెప్పేది నువ్వు ఏదైతే మీ ఫీలింగ్స్ అయితే ఉంటాయి కదా అమ్మాయికి.
డిగ్రీయే కదా. నీ డిగ్రీ చదివితే నేను ఎంబీబీఎస్ చదివినా.
నువ్వు ఎంబీబీఎస్ ఏం
What is your name? What is your name? పెట్టిపోతా. నువ్వు బాగున్నావు కదా,
ఎన్ని కుదరదు సార్, మాకు విడాకులు కావాలి.
ఏమి నీకు ఇడాకలు కావాలా?
ఏడంటే ఆడు కాలుస్తున్నాం.
ఎందుక?
ఎందుకంటే
ఏమి నీకు నీలో నేను చేసిన తప్పు అని చెప్పు.
ఇన్ని తప్పులు చూపుతుంటే సీరియస్ ఆలోచన.
ఆగు, నువ్వు ఆగు, నేను అడుగుతున్నా ఆగు.
ఏ ఆగే కట్ట, ఆగే కట్ట.
కాదు, అయింది ఏదో అయింది.
ఈరోజు
మీరు ఎట్టో కూడా కాంప్రమైజ్ చేసుకుని కలిసి ఉంది. డివర్స్ అంతా అంటే పెద్ద ప్రాసెస్ అయింది. ఒకరొకరు అర్థం చేసుకుని కలిసి ఉంటారు బాగా.
అంతేలే అంతేలే మచ్చా, అంతేలే.
మేము అర్థం చేసుకోము. ఆహా, అర్థం చేసుకునేది ఏం లేదు. ఎవరితో బయట వాళ్ళతో మాట్లాడితే అనుమానము, అవన్నీ ఉండకూడదు.
ఎవరా
కావాలంటే మా అమ్మాయి మా
రాయపేటతో ఎప్పుడు మాట్లాడింది తెలుసా? మొన్న 9 గంటలకు మాట్లాడింది. అవసరమా? 9 గంటలకు మాట్లాడింది, అవసరం?
నువ్వు అప్పుడు చెప్పచ్చు, ఫోన్ చేసి చెప్పచ్చు కదా మాకు.
ఎవరా ఫోన్ చేసి ఏం చెప్తావు అమ్మాయితే?
ఇప్పుడు అట్లా కాదు,
బయట వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నావు చెప్పాలా?
ఏం చెప్తా?
బయట వాళ్ళతో మాట్లాడుతున్నాను.
కరెక్ట్ మాట్లాడుతున్నది. నేను వచ్చి లోపల మాట్లాడితే మాట్లాడుకో, మాట్లాడితే మాట్లాడుకో.
నువ్వేం చేస్తున్నావు? 9 నువ్వేం చేస్తున్నావు? 9 9
ఇప్పుడు ఏమని మాట్లాడుతా ఉండింది బాయ్ ఫ్రెండ్ తో?
నువ్వు లే, నువ్వు యాడ్ చేసింది
బాయ్ ఫ్రెండ్ తో ఏమని మాట్లాడుతా ఉండింది? ఏమన్నా ఇన్నువా?
నేను ఇక్కడ ఉన్నాను, వస్తాను, ఏమన్నా లేట్ అవద్దా?
ఎప్పుడు చేసింది చెప్పు, ఎప్పుడు చేసింది చెప్పు, ఎప్పుడు చెప్పు, ఎప్పుడు చేసింది చెప్పు, ఎప్పుడు చేసింది, ఎప్పుడు చేసింది, ఎప్పుడు చేసింది, ఎప్పుడు చేసింది చెప్పు, ఎప్పుడు ఎప్పుడు?
అమ్మా.
నీకేం కావాలా?
అలాంటినే
అమ్మాయి డివోర్స్ వద్దు, అమ్మాయితో కలిసి ఉండాలి నువ్వు కావాలా?
నాకు అమ్మాయి కావాలా.
మాకొద్దు నీకు చెప్పు. వద్దు వద్దు వద్దు
అవురా
నీకేమమ్మా అబ్బాయి వద్దు
వద్దు.
ఇప్పుడు ఫోన్ నెంబర్ తీసుకుంటా అంతే.
ఎందుకు?
ఇప్పుడు దాకా చేసింది నేను అమ్మాయితో,
మేమేమో ఏం చేసినావు?
మేమిద్దరం చేసాను. నాకు ఫోన్ నెంబరు
చేసి నువ్వు ఇప్పుడు అమ్మాయి ఇష్టం లేదంటుంది కదా, నువ్వు
ఆ ఏమి ఎప్పుడు నన్ను ఇష్టం లేదందు.
ఇప్పుడు చెప్తుంది ఏమమ్మా ఇష్టమేనా?
ఆ ఎవరా
ఇష్టం లేదు.
లేదంట.
పొద్దున్న వస్తావు 9 గంటలకైనా ఇష్టం లేదు కదా, ఇంతేనా? ఏమన్నా ఉందా?
నీ దగ్గర అసలు ఉందా? నీ దగ్గర ఉందా?
మాట్లాడవా? ఏంది అది?
నీ దగ్గర మాట్లాడదు.
ఇంక మాట్లాడవు.
నాతో మాట్లాడు.
Thank you.
నాతో మాట్లాడు.
ఏం కాదు, దేవుడు సేకండ్ ఇచ్చుకుంటాను.
ఆహా ఇచ్చేది లేదు.
మాట్లాడవా?
ఆహా ఎప్పటికి ఎన్నడు.
ఎప్పుడు ఎన్నడు ఎన్ని సంవత్సరాల క్రితం ఉరువే మాట్లాడవు.
ఆహా ఆహా
సగం దరిద్రం పోయింది పో, సగం దరిద్రం పోయింది పో.
పతంగులా పైకి లేపి మధ్యలో మాంజా కోసేసినావే.
చెప్పన్న, చెప్పన్న.
సరే అమ్మా, మొత్తానికి ఏదో నీ చేతకంతనమో ఏదో ఒకటి జరిగిందో జరిగింది.
అది
ఇప్పుడు కలిసి ఉంటే బాగుంటది. ఇడిపోయి నీ పని నువ్వు చూసుకునే కంటే నీ పని నువ్వు చూసే కలిసి ఉంటే బాగుంటది.
చెప్పన్నా. అంతేలన్నా.
అది
ఏం కలిసి ఉంటావా? కలిసి ఉందంట.
కలిసి ఉంటది అంటుంది.
ఉండదన్నా, ఉండకుంటే నీ కర్మ నీది.
నువ్వు ఏదో నేను చెప్పేది చూడు, నేను బయట మీ ఇద్దరు భార్య భర్తలు, నువ్వు చెప్పు వింటదేమో.
నాకు వద్దు సార్,
ఒకటే మాట అంటుంది వద్దని.
ఇప్పుడు కూడా వైన్ బాటిల్ జోలు పెట్టుకొని చూడు.
వదకుంటే ఈడేకలు ఇస్తా.
ఒక్క నిమిషం,
నాకు సుఖ పెట్టడం లేదు, నాకు వద్దు.
వైన్ బాటిల్ జోలు పెట్టుకొని చూడు.
మందు బాటిల్ ఇప్పుడు కూడా
మందు బాటిల్ చూడు చూడు.
ఏయ్ తీస్తా.
తీ బయటిది.
చిజ్జి
మావా
మామా ఎక్ పెగిలా, అరే మామా ఎక్ పెగిలా.
కూర్చో కూర్చో, కూర్చో.
మోనార్ కూడా
నువ్వు ఈ షో లేకపోతే మందు అవుతుందా?
ఎవరు తీసావు? నువ్వు దెంగి తాగావు, నువ్వు దెంగి తాగావు.
ఇక అమ్మాయి ఏమంటుంది, నువ్వు అమ్మాయికి మొగుడు నువ్వే కదా, నా కాడికి రాలేదు రాత్రి, నన్ను సుఖపెట్టలేదు అంట.
నేనే పడతాను అన్నడే అన్నదే.
అంటా వల్ల నీ కళ్ళ ముందే చెవులు తెంగినాయా?
మూనార్కురాలా, ఎంత మూనార్కురాలు నువ్వు,
ఊరుకురా. వద్దమ్మా, అమ్మా కొట్టద్దు కొట్టద్దు.
మూనార్కురాలా, నిన్ను మూనార్కురాలు కాదు, ఒక మనిషి అనిపించుకో.
వాడి దగ్గర అది లేదబ్బా.
కానీ ఎవరా ఎవడా ఫస్ట్ నీ కాడుందా?
వాడు ఎన్ని మాట్లాడుతున్నాడు, వాడి దగ్గర అది లేదు.
నీ కాడుందా?
లేదు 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 లేదు.
నీ కాడుందా బ్యాటరీ?
అద్దో అట్ట కుట్లు వేసి ఉంటారు అక్కడ.
నీ కాడుందా బ్యాటరీ?
9 కుట్లు పని చూడు.
ఇప్పుడు నీకు ఒకటి అర్థమవుతుందా?
నా మొడ్డగా నేను నీ కాడికి రాకూడదు
ఏమి
నీ
అంతే. అది
నీ భార్య నీ కాడ మ్యాటర్ లేదంటుంది, ఏం సమాధానం చెప్తావు నువ్వు?
ఓరి స్వామి, ఈ రకంగా చెప్పాలను ఆంధ్రప్రదేశ్ తెలియలేములే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అంతే కాదు చూడు, అమ్మాయితో
ఎన్ని లాస్ట్ కాదు, లాస్ట్ ఇద్దరు కలుస్తారా లేదో
అమ్మాయి
కలుస్తారా లేదో
అమ్మాయి.
అమ్మా, మీరు ఎంతైనా కొట్టడం తప్పు, మీ మొగుడే కదా, కొట్టడం తప్పు, మీకు రావద్దు, కొట్టద్దు.
ఎవరా మామూలు గొట్ల నన్ను చంపేస్తానంటే కొట్టింది.
అదే చెప్తున్నా.
ఎవరా?
అది నువ్వు తాగితే కొట్టడం, నువ్వు జోబులో
నీ కార నువ్వు నాకు చెప్పేది.
అదా.
ఓయమ్మ.
కూర్చోమ్మా.
ఓం నమ శివాయ.
నీకు సిగ్గు లేదా కొంచెమన్నా?
ఎవరా?
అన్నం ఏం తింటావు?
మంచి మంచి అప్పుడే సిగ్గులేదు, మంచి మంచి అప్పుడే సిగ్గులేదు.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇప్పుడు ఏం వద్దు, వద్దులే, వద్దులే, వద్దులే.
ఇలాంటోడిని ఎలా చేసుకున్నావు?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఏంది?
ఏదో పొరపాటు అయిపోయింది స్వామి.
ఓ నన్ను ఓరే తీయలేదు కదా స్వామి.
చెప్తా నాన్న ఉంది కానీ
నువ్వు కానీ నేను ఓనా రోడ్డు మీద నా కొడుకు సిగ్గు పోలేమని మన ప్రొఫెసర్లా, మన ప్రొఫెసర్లా.
ఇచ్చుకో పిల్లదానా, అదేదో ఇచ్చుకో కుర్రదానా.
బాగా వేసుకోవాలంట ఆ మాటలేంది?
తాగుతాడు. తాగుతాను.
తాగుతా, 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 ఏనా తాగుతావా? ఏం చెప్పు, లాస్ట్ కలుస్తావా లేదా?
నాయనా నేను కాల్చలేను స్వామి, నేను కాల్చలేను స్వామి.
పిల్లాన్ని చంపేస్తారా?
ఏది అమ్మాయి పరిస్థితి ఏం చెప్పు ఇప్పుడు?
మరి నేనేం చేయాలా?
ఆ?
నేనేం చేయాలా?
ఆ అమ్మాయికి నచ్చినట్టు ఉండు, ఆ మంది అంటే తాగాకు.
ఓడి అమ్మ మందాగనోడు ఊడు, మందాగనోడు ఊడు.
ఏం చెప్పావురా?
ఏ నచ్చలా కదా అమ్మాయి, విడాకులు ఇచ్చేయి. విడాకులు.
ఇన్ని టైం ఇటాకలు ఇచ్చి దెంగుతా.
ఇచ్చేస్తావు.
ఎవడు నాకు నేను అడ్డు ఎవడు కదా.
ఏమి అడ్డు చెప్పవు. ఓకేనా?
ఓకే.
తాగి మాట్లాడుతుందో విడాకులు.
వద్దు వద్దు వద్దు.
మీ అన్న వద్దంటుండే.
నేను మామూలుగా
మీ అన్న వద్దంటుండే కదా.
నా అన్న అనుసుంది అనుసుంది.
ఇప్పుడు ఏం అమ్మాయి పరిస్థితి ఏం చేయమంటావు చెప్పు.
నేనేం చేయాలా? నా ఆరోగ్యమే బాగలేదు. నేనేమి ఊరేసుకొని చావాలా?
వీడు మెంటలు తాగుతానే ఉంటాడు, నువ్వే సర్దుకొని పోవాలా?
ఎవరా?
చూడండి మీరే
ఒక నెల చూస్తాం.
ఏందా?
ఒక నెల చూస్తారా?
నీ అమ్మ ఒక అంశ అన్న పోయింది, ఒక అంశ అన్న పోయింది.
ఓలే గుంటా నీ అయ్య కాడ ఉంటా, నీ అమ్మ కాడ తింటా, నీ ఒళ్ళోకొచ్చి పంట.
చూడు ఎట్లా బట్ట ఈ నా బట్టని ఇదో అమ్మా మీ చేతిలో ఇదో మీరు కలిసి ఉండండి. ఇదో ఒక నిమిషం, మీరు కలిసి ఉండండి, నువ్వు జాగ్రత్త చూసుకో.
అబ్బా,
అదేనా మీ తమ్ముడు కొంచెం కంట్రోల్లో పెట్టుకో, చూసుకో.
ఆ మనిషి ఒక్క సెల్లు చూసుకుంటుంది.
నువ్వు అట్ట చూడకు, ఫ్యామిలీ ఫోటో కాదు. ఇదో మీరు మామూలు కలుసుకోండి. అది అది ఓకేనా?
నువ్వు ఖర్చుకోకరామా.
పోండి, ఇద్దరు పోండి.